ఎవరైతే డిఏఓ ఎగ్జామ్కి అప్లై చేశారో ఆ డిఏఓ ఎగ్జామ్ యొక్క షెడ్యూల్ అనేది రిలీజ్ అయింది. అది వెబ్ నోట్లో ఇవ్వడం జరిగింది. చూద్దాము. డిఏఓ అంటే divisional accounts officer. ఇక్కడ చూద్దాము. ఏ ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఏముందంటే, it is hereby informed to the candidates who have applied for the post of Divisional Accounts Officer Grade two general recruitment vide notification. ఇక్కడ ఈ డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించిన వెబ్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది అని చెప్తున్నాడు. దీంట్లో ఫిఫ్టీ త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నవి. ఈ ఫిఫ్టీ త్రీ వేకెన్సీ కోసం అయితే ఎగ్జామ్ కోసం షెడ్యూల్ అనేది రిలీజ్ చేసిండ్రు. ఎగ్జామ్ అనేది సిబిఆర్టీ మోడ్లో ఉంటుంది. అంటే ఆన్లైన్ ఎగ్జాము, కంప్యూటర్ ఆధారిత ఎగ్జాము, కంప్యూటర్లో ఎగ్జామ్ రాయడం అనేది ఉంటుంది. ఇప్పుడు ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఎట్లా ఉంది ఏ చూద్దాము. కింద చూస్తే name of the recruitment, date of exam, session and time, paper code, subject, exam type. Exam ఎప్పుడు, ఎగ్జామ్ టై డేట్ ఎప్పుడు ఉందంటే డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఇక్కడ thirty June twenty twenty four to four July twenty twenty four. ముప్ప ఇక్కడ త జూన్ థర్టీ నుండి ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యి ఫోర్త్ వరకు ఎగ్జామ్స్ అనేటివి ఉంటాయి. ఫస్ట్ పేపర్ అయితే మార్నింగ్ టెన్ ఏఎం నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ సెకండ్ పేపర్ అయితే two thirty to five P M వరకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. పేపర్ వన్ పేపర్ వన్లో general studies and general abilities అనేటివి ఉంటాయి. జనరల్ స్టడీస్ పైన క్వశ్చన్స్, జనరల్ ఎబిలిటీస్ పైన క్వశ్చన్స్ అనేటివి ఉంటాయి. పేపర్ టూలో ఆర్థమెటిక్ అండ్ మెన్సురేషన్ పైన క్వశ్చన్స్ అనేటివి ఉంటాయి. ఎగ్జామ్ ఎగ్జామ్ ఇది మన హాల్ టికెట్స్ అనేవి రిలీజ్ అయినవి. ఒకసారి డౌన్లోడ్ చేసుకుంటే ఎవరికి ఏ రోజు ఎగ్జామ్ వచ్చిందో మనకు డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్స్ థర్టీ నుంచి జూలైతో జూలై ఫోర్త్ వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి. రోజు కొంతమందికి ఎగ్జామ్స్ అయితే ఉండడం జరిగింది. ఎవరైతే ఎగ్జామ్కి వెళ్తున్నారో హాల్ టికెట్ అయితే రిలీజ్ అయినవి. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంది. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వాటిపైన హాల్ టికెట్లో కింద కనిపిస్తుంది. అక్కడ మనం ఒక రీసెంట్ ఫోటో అనేది పేస్ట్ చేయాలని అక్కడ రాసి ఉంటుంది. దాని మీద పో రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే పేస్ట్ చేసుకొని తీసుకెళ్ళాలి. ఇదైతే ఖచ్చితంగా ఫాలో కావాలి. అయితే టెన్కి ఎగ్జామ్ అంటే మనకి ఎయిట్ థర్టీ నుంచే పంపిస్తారు. నైన్ థర్టీకి గేట్స్ అనేవి క్లోజ్ అవుతాయి. నైన్ థర్టీ కంటే మనం నైన్కే ఉండాలి ఎగ్జామ్కి.